బిగ్ బాస్ కెప్టెన్సీ టాస్క్ పుణ్యమా అని అటు కామనర్లు ఇటు సెలబ్రిటీలు ఇద్దరూ తన్నుకు చస్తున్నారు. నిన్నటి ఎపిసోడ్లో సంచాలకుగా ఉన్న మనీష్ తప్పుడు నిర్ణయం తీసుకోవడంతో ఇమాన్యుయల్ ఫైర్ అయ్యాడు. మొదటి కెప్టెన్సీ టాస్క్లో భాగంగా మొదటి సంచాలకుగా మనీష్ని నియమించారు బిగ్ బాస్. అయితే మొదటి సంచాలకుగా మనీష్ ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఇమాన్యుయల్ని ఎలిమినేట్ చేయడం కారణంగా ఇమాన్యుయల్కు సపోర్ట్గా ఆడిన భరణి గేమ్ నుంచి వచ్చేశారు. ఇక పవన్ కళ్యాణ్ వాళ్ళని టచ్ చేశాడంటూ భరణి గొడవ చేయడంతో తనను కూడా ఎలిమినేట్ చేశాడు మనీష్. అంటే పవన్ కళ్యాణ్ హరీష్కి సపోర్ట్ చేయడంతో హరీష్ కూడా గేమ్ నుంచి తప్పుకున్నారు. ఎలిమినేట్ అయ్యానన్న కోపంతో హెల్మెట్ విసిరి పారేశాడు పవన్ కళ్యాణ్. ఇక ప్రియా సరిగా నిల్చోకుండా పక్కకి తిరిగిందిరా అంటూ రాము రాథోడ్ కంప్లైంట్ చేస్తే ప్రియా కూడా తప్పుకుంది. తక్కువలో ఫేర్ గేమ్, మాటలు కూడా ఫేర్గా లేవు అంటూ సంచాలకుపై ఫైర్ అయింది ప్రియా. హరీష్ ఎలిమినేట్ అయిన వెంటనే అందరిలాగా నేను ఈ విధంగా ఎలా అలా వాదించను అంటూ ఇమాన్యుయల్ను ఉద్దేశించి మాట్లాడాడు హరీష్. ఈ విషయంపై భరణితో ఇమాన్యుయల్ డిస్కస్ చేశాడు. అందరిలాగా వెళ్ళి ఎలా అలా చేయను అంటూ వెక్కిరించాడు. ఏందన్నా అంటే చెప్పండి అంటే ఏంటన్నా అది బాడీ షేమింగ్ కాదా అన్నా అని ఇమాన్యుయల్ భరణిని అడిగాడు. 100% అది బాడీ షేమింగే అంటూ భరణి చెప్పాడు. హరీష్ ఇమాన్యుయల్ని ఇమిటేట్ చేయడమే కాకుండా ప్రియాతో కాంట్రవర్షియల్ మాట్లాడారు. తనూజ, ఇమాన్యుయల్, భరణి నాకు తెలియదు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అనుకున్నాను ఇన్ని రోజులు, ముగ్గురు ఆడవాళ్ళతో ఫైట్ చేశానని నాకు ఇప్పుడే అర్థమైంది అంటూ హరీష్ చెప్పాడు. మనీష్, హరీష్ ఇద్దరూ కూడా ఇమాన్యుయల్పై ఈ వారం ఫైర్ అయ్యారు. ఇమాన్యుయల్ని అసలు ఎందుకు తీసుకున్నారు అంటూ మనీష్ నోర్జారగా, ఇమాన్యుయల్ని బాడీ షేమింగ్ చేస్తూ ఆడంగే అని హరీష్ నోర్జారారు. కామనర్ల తీరు ఈ విధంగా ఉంటే మరోవైపు కెప్టెన్ అయిన సంజన రూమ్లోకి వెళ్ళి శ్రీజ, ప్రియ లగ్జరీ బడ్జెట్ని కొట్టేశారు. అయితే ఇంతకుముందు ఎగ్ దొంగిలించిందని అంత రచ్చ చేసిన కామనర్స్ ఇప్పుడు ఈ విధంగా చేయడం ఏంటో మరి వింతగా ఉంది. అయితే అగ్ని పరీక్షలో బాగా ఆడి వచ్చిన కామనర్స్ని ఎలాగైనా విన్ చేయాలన్న ఆడియన్స్కి కామనర్స్ అయితే వింత ప్రవర్తనతో ఆడియన్స్ మతిపోగొడుతున్నారు. వీకెండ్లో నాగార్జున గారితో కూడా గట్టిగానే తిట్లు తినబోతున్నారు కామనర్స్. మరి కామనర్స్ ప్రవర్తన ఈ వారం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.